ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 777003722.
Russia ప్రతిపక్ష నేత alexei navalny మరణం ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ ఘటనలో రష్యా ప్రభుత్వం, ముఖ్యంగా పుతిన్ వ్యవహార శైలిపై విమర్శలు చెలరేగుతున్నాయి. నావల్నీ మృతి వెనుక పుతిన్ దురాగతం ఉందన్న వాదనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సంఘటనపై పలు దేశాల అధినేతలు కీలక వ్యాఖ్యలు చేశారు.
దివంగత రష్యా ప్రతిపక్ష నేత alexei navalny భార్య యులియా నవల్నాయా మ్యూనిచ్ భద్రతా సదస్సులో ప్రసంగిస్తూ తన భర్త మరణానికి కారణమైన పుతిన్ జవాబుదారీగా ఉండాలని కోరారు. జైల్లో ఉన్న క్రెమ్లిన్ ప్రత్యర్థి మరణానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ బాధ్యత వహించాలని alexei navalny భార్య పిలుపునిచ్చారు. ఆర్కిటిక్ పీనల్ కాలనీలో నడిచిన తర్వాత నవల్నీ స్పృహ కోల్పోయి చనిపోయారని రష్యన్ జైలు అధికారులు పేర్కొనడం విని ఆమె విస్మయానికి గురైంది. సమావేశంలో నావల్నీ భార్య యులియా నవల్నాయా మాట్లాడేందుకు నిర్వాహకులు స్కెడ్యూల్ను బ్రేక్ చేశారు. నేను ఇక్కడికి రావాలా లేక నా పిల్లల వద్దకు వెళ్లాలా అని నేను చాలాసేపు ఆలోచించాను అని నవల్నాయా వేదికపైకి వచ్చి మాట్లాడుతున్నప్పుడు అందరూ నిలబడి చప్పట్లు కొట్టారు. అయితే నా స్థానంలో Alexei ఉంటే ఏం చేస్తాడో అని నేను అనుకున్నాను. అతను ఇక్కడే ఉంటాడని ఖచ్చితంగా భావించాను, అందుకే వచ్చాను అని నవల్నాయా పేర్కొన్నారు. రష్యా అధికారులను నమ్మాలో లేదో తనకు తెలియదని ఆమె అన్నారు. కానీ పుతిన్, అతని పరివారం, అతని ప్రభుత్వం మన దేశానికి, నా కుటుంబానికి, నా భర్తకు చేసిన దానికి వారు పశ్చాత్తాపపడతారు. America vice president Kamala Harris Navalny మరణం పుతిన్ క్రూరత్వానికి సంకేతమని అన్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ విమర్శకుడు, ముఖ్యమైన ప్రతిపక్ష నాయకుడు Alexei జైల్లో మరణించినట్లు రష్యా మీడియా టాస్ వార్తా సంస్థ నివేదించింది. యూకే ప్రధానమంత్రి రిషి సునక్ ఇది భయంకరమైన వార్త, రష్యన్ ప్రజాస్వామ్యం కోసం తీవ్రమైన న్యాయవాదిగా alexei navalny తన జీవితమంతా అద్భుతమైన ధైర్యాన్ని ప్రదర్శించారని అన్నారు. ఇక జర్మన్ విదేశాంగ మంత్రి అన్నాలేనా బెర్బాక్ alexei navalny స్వేచ్ఛ, ప్రజాస్వామ్య రష్యాకు ప్రతీక, అందుకే అతను చనిపోవాల్సి వచ్చిందని వ్యాఖ్యానించారు. Ukrainian president Volodymyr Zelensky Alexei నావల్నీని Putin చంపినట్లు స్పష్టంగా ఉంది అని వ్యాఖ్యానించినట్లు కైవ్ పోస్ట్ పేర్కొంది. German chancellor Olaf Scholz Russia ప్రతిపక్ష నాయకుడు Alexei మరణంపై వచ్చిన నివేదికల గురించి తాను చాలా విచారంగా ఉన్నానని, ఇటీవలి సంవత్సరాల్లో రష్యా ఒక దేశంగా ఎలా మారిందనడానికి ఇది భయంకరమైన సంకేతమని అన్నారు. European Commission president Ursula von der Leyen Alexei Navalny మరణ వార్తతో చాలా కలత చెందారని అన్నారు.
నోబెల్ శాంతి బహుమతి గ్రహీత డిమిత్రి మొరాటో మరణాన్ని హత్య అని పేర్కొన్నారు. జైలు పరిస్థితులు నావల్నీ మరణానికి దారితీశాయని అభిప్రాయపడ్డారు. ఫ్రెంచ్ విదేశాంగ మంత్రి స్టీఫెన్ సెజోర్న్ అణిచివేత వ్యవస్థకు ప్రతిఘటన కోసం alexei navalny తన జీవితాన్ని చెల్లించారు. శిక్షా కాలనీలో అతని మరణం వ్లాదిమిర్ పుతిన్ పాలన వాస్తవికతను మనకు గుర్తు చేస్తుందని అన్నారు. స్వీడిష్ విదేశాంగ మంత్రి టొబియాస్ బిల్స్ట్రోమ్ రష్యా జైలులో alexei navalny మరణం గురించి వచ్చిన వార్త నిజమైతే అది పుతిన్ పాలనలో మరొక భయంకరమైన నేరాన్ని సూచిస్తుందని వ్యాఖ్యానించారు. ఇక US Secretary of State Antony Blinken ఒక వ్యక్తి భయం పుతిన్ నిర్మించిన వ్యవస్థ గుండెలో బలహీనత, కుళ్లిపోవడాన్ని మాత్రమే నొక్కి చెబుతోంది. దీనికి రష్యా బాధ్యత వహిస్తుంది. మేము alexei navalny గురించి ఆందోళన చెందుతున్న అనేక ఇతర దేశాలతో మాట్లాడతామని అన్నారు. పోలాండ్ విదేశాంగ మంత్రి రాడోస్లో సికోర్స్కీ రష్యన్ ప్రజాస్వామ్యవాదులందరికీ వీరుడు, చిహ్నంగా alexei navalny నిలిచారు. వీటన్నిటికీ వ్లాదిమిర్ పుతిన్ బాధ్యత వహిస్తాడని వ్యాఖ్యానించారు. ఇక NATO secretary general Jens Stoltenberg Navalny మరణ వార్త పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అంతేగాక అతని మరణం గురించిన ప్రశ్నలకు రష్యా సమాధానం ఇవ్వాలని అన్నారు. డచ్ ప్రధాని మార్క్ రుట్టే నావల్నీ మరణం రష్యన్ పాలన అపూర్వమైన క్రూరత్వాన్ని వివరిస్తుంది. నావల్నీ ప్రజాస్వామ్య విలువల కోసం అవినీతికి వ్యతిరేకంగా పోరాడారు. అతను కఠినమైన, అత్యంత అమానవీయ పరిస్థితుల్లో మృత్యువుతో పోరాడవలసి వచ్చిందని అన్నారు. బెల్జియం ప్రధాని అలెగ్జాండర్ డి క్రూ అతని విషాద మరణం మేము ఉక్రెయిన్ కు ఎందుకు మద్దతిస్తున్నామో మళ్లీ నొక్కి చెబుతోంది. రష్యా ఉక్రెయిన్ లో ప్రబలంగా ఉండదని వ్యాఖ్యానించారు. లాట్వియన్ ప్రెసిడెంట్ ఎడ్గార్డ్స్ రింకెవిక్స్ రాజకీయ నాయకుడిగా alexei navalny గురించి మీ ఆలోచనలు ఏమైనప్పటికీ అతను క్రెమ్లిన్ చేత దారుణంగా హత్య చేయబడ్డాడు. ఇది వాస్తవం. ఇది రష్యా ప్రస్తుత పాలన నిజమైన స్వభావం గురించి తెలుపుతోందని అన్నారు. చెక్ విదేశాంగ మంత్రి జాన్ లిపావ్స్కీ రష్యా తన విదేశాంగ విధానంతో వ్యవహరించినట్లే తన పౌరులతోనూ వ్యవహరిస్తోంది. ఇది నావల్నీ వంటి మెరుగైన భవిష్యత్తు గురించి కలలు కనే వ్యక్తులను చంపే హింసాత్మక రాష్ట్రంగా మారిందని అన్నారు.